ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయాహారం డిసెంబర్ 5 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం అపోస్తలుల కార్యములు 19వ అధ్యాయం 35వ వచనం. అంతటా కరణము సమూహమును సముదాయించి, ఎఫెసీయులారా, ఎఫెసీయుల పట్టణము అర్తెమి మహాదేవికిని ద్యుపతి యొద్ద నుండి పడిన మూర్తికిని పాలకురాలయ్యున్నదని తెలియని వాడెవడు? వ్యాఖ్యానాంశం: ఆకాశము నుండి పడిన అర్తెమీదేవి. వ్యాఖ్యానాంశం: ఆకాశము నుండి పడిన అర్తెమీదేవి. వ్యాఖ్యానం: అపోస్తలుడైన పౌలు చాలా కాలము ఎఫెసు పట్టణములో గడిపాడు. అతడు సువార్త నిమిత్తము చేసిన ప్రయత్నములు ఆ పట్టణము మీద ఎంతో ప్రభావం చూపాయి. ఎంతగా అంటే వ్యతిరేకత ఎంతో పెరిగిపోయింది. కంసాలులే ఈ వ్యతిరేకతకు మూల కారణం. వారు స్థానిక దేవతలకు వెండి గొళ్లను తయారు చేయువారు. అపోస్తల కార్యగ్రంథం 19వ అధ్యాయం 25వ వచనంలో రాయబడినట్లు, అయ్యలారా, ఈ పని వలన మనకు జీవనము బహుబాగుగా జరుగుచున్నదని మీకు తెలియను అని వారు చెప్పిన మాటను బట్టి వారికి ఈ వృత్తి ఎంత లాభసాటి అయినదో మనకు తెలియచున్నది. పౌలు యొక్క పరిచర్య వలన ఎంతోమంది తమ విగ్రహములను విడిచిపెట్టి క్రీస్తునందు విశ్వాసముంచారు. అందువలన వారి విగ్రహ వ్యాపారము పడిపోయి దివాలా తీసే స్థితికి చేరింది. అపోస్తల కార్యగ్రంథం 19వ అధ్యాయం 25, 26 వచనాలు చదవండి. ఆర్థికపరమైన విషయాలు, మతాచారాలు ఒకేసారి అభ్యంతరాలకు గురి అయితే ఇంకేముంది, అగ్నికి ఆజ్యం పోసినట్టే. అర్తెమి ఒక ఆడదేవత. రోమా భాషలో డయానా అని పిలుస్తారు. ఈ దేవత ద్యుపతి కుమార్తెగా వారు భావిస్తారు. ఎఫెసు పట్టణములోని అర్తెమీదేవి ఆలయము ఆనాటి ఆసియాలోని వింతలలో ఒకటి. పట్టణములో ప్రారంభమైన గలిబిలిని తగ్గించటానికి ఆ పట్టణ కరణము సమూహముతో ఆకాశము నుండి పడిన అర్తెమి మహాదేవి యొక్క గొప్పతనము చెప్పుటకు ప్రారంభించెను. కొన్ని సంవత్సరముల తర్వాత ఇదే ఎఫెసు పట్టణములో క్రైస్తవులకు పౌలు పత్రిక రాశాడు. ఆ పత్రికలో క్రీస్తును గురించి భూమి యొక్క క్రింది భాగములకు దిగినవాడు తానే సమస్తమును నింపునట్లు ఆకాశమండలమునన్నిటికంటే మరి పైకి ఆరోహణమైన వాడునై ఉన్నాడు అని ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 10వ వచనంలో రాయటం ఎంతో గమనార్హం.
ఇక్కడ పౌలు పరస్పర విరుద్ధమైన విషయాలను ఎంతో అద్భుతంగా వివరించుచున్నాడు. అర్తెమిదేవి ఆకాశము నుండి పడినదని వారు భావిస్తుండగా, క్రీస్తు అయితే ఆకాశము నుండి దిగివచ్చిన వాడను వ్యత్యాసమును గ్రహించాలి. ఆ దేవత ఆకాశము నుండి పడెను అని వ్రాయబడినది. ఆ దేవతకు తనపై తనకు ఏమాత్రము నియంత్రణ లేదని అర్థము. సాతాను పడద్రోయబడెను. అయితే క్రీస్తును గురించి దిగినవాడు అని చెప్పుటలో ఆయనకు ఒక ప్రత్యేక ఉద్దేశమున్నది. ఏమనగా ఆయన తనపై తనకు నియంత్రణ కలిగినవాడు అని అర్థము. తరువాత ఆయన పరలోకమునకు ఆరోహణమయ్యాడు. విశ్వసించిన వారందరి కొరకు పరలోకమును ఆయనే తెరిచాడు. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.